Hi hello welcome to my channel Anchor Rachana. Telangana parliament ఎన్నికలు చివరి అంకానికి చేరుకున్నాయి. ఈ నెల పదమూడున పోలింగ్ జరగనుండగా అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మే పదకొండున సాయంత్రం ప్రపంచానికి తెరపడనుంది. ఇక పోలింగ్ కోసం ఎన్నికల సంఘం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఎనభై ఏళ్లు దాటిన వృద్ధులకు ఇంటి నుంచే ఓటేసే సౌకర్యం కల్పిస్తున్నారు. ఓటర్ల స్లిప్పులను ఇంటికింటికి అందజేస్తున్నారు. ఇక ఎన్నికలంటే ప్రతి ఒక్కరికి టక్కున గుర్తొచ్చేది ఎన్నికల సీరా గుర్తు. చాలా మంది ఎన్నికలలో ఓటేసిన తర్వాత సీరా గుర్తును చూపిస్తారు. యువత అయితే సెల్ఫీలు తీసుకొని సోషల్ మీడియాలో పోస్టు చేస్తారు. తమ బాధ్యత పూర్తయిందని సింబాలిక్గా సీరా గుర్తును చూపిస్తారు. అయితే పోలింగ్ రోజు ఓటరు ఓటేసినట్లు చేసేందుకు, అదే ఓటరు మళ్లీ ఓటు వేయకుండా ఉండేందుకు సిబ్బంది ఓటరు ఎడమ చేతి చూపుడు వేలికి సీరా గుర్తు పూస్తారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఓటరుకు ఎడమ చేతికి చూపుడు వేలు లేకపోతే, అసలు రెండు చేతులు లేకపోతే ఏం చేస్తారో తెలుసా? ఏ అంశంపై ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలిచ్చింది? ఓటరుకు చూపుడు వేలు అసలు చేతులు లేకుంటే సీరా గుర్తు ఎలా వేయాలో కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. ఎడమ చేతి చూపుడు వేలు లేకపోతే మధ్య వేలికి, అది లేకపోతే బొటన వేలికి, అసలు ఎడమ చెయ్యే లేకపోతే కుడి చేయి చూపుడు వేలికి, అది లేకపోతే మధ్య వేలికి, ఆ తర్వాత ఉంగరం వేలికి సీరా గుర్తు వేస్తారు. ఒకవేళ ఓటరుకు రెండు చేతులు లేకపోతే కాలి వేలుకు సీరా గుర్తు పూస్తారు. ఈ మేరకు ఎన్నికల సంఘం సిబ్బందికి ఆదేశాలు జారీ చేసింది. కాగా తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు పోలింగ్ పదమూడున జరగనుండగా జూన్ నాలుగున ఫలితాలు వెల్లుడు వెలువడతాయి. ఈ ఎన్నికలలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు సత్తా చాటాలని భావిస్తున్నారు. మెజారిటీ స్థానాలే లక్ష్యంగా వ్యూహాలకు పెదను పెడుతున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.